నమస్కారం అండి. మనం ఖమ్మం జిల్లా వైరా మండలంలో ఉన్నాం. ఇది శివయ్య గారి పత్తి చేను. ఇందులోకి రావడానికి గల కారణం ఏంటిదంటే, శివయ్య గారు ఈ నెల నాలుగో తారీఖున Golden three G twenty twenty కలిపి పత్తికి వేయడం జరిగింది. ఆ రోజు పత్తి ఎలా ఉన్నది అనేది మీకు ఈ వీడియోలో చూసుకోవచ్చు. చాలా చిన్నగా ఉంది, అంత ఎదగలేదు. ఈరోజు కరెక్ట్ పదహారు రోజులు అవుతుంది. ఇవాళ డేట్ ఇరవై నాలుగో తారీఖు రోజు వేశాడు, ఇరవై జూలై. ఈ రోజుకి పదహారు రోజులు అవుతుంది. ఆ రోజుకి ఈ రోజుకి మొక్క వ్యత్యాసం చూడొచ్చు. మంచిగా నలుపు వచ్చి మంచి సైడ్ బ్రాంచెస్ వచ్చి మంచిగా ఎదిగింది. Golden three G అంటే మీకు అర్థమయ్యే భాషలో బలం గుళికలు. ఇందులో మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు లభ్యమవుతాయి. ఇది వేరు వ్యవస్థను వృద్ధి చెంది వేరుకి పోషకాలు గ్రహించే శక్తిని పెం పెంచుతుంది. ఇది ఏ పంటలో అయినా వాడుకోవచ్చు. ఇది వాడడం వలన మొక్క ఒక ఇరవై రోజుల వరకు నలుపు ఇరగకుండా కాపాడుతుంది. ఇది కంటిన్యూస్గా వాడడం వల్ల భూమి సారవంతం అవుతుంది. Golden three G granules వాడడం వల్ల మొక్కలో రోగ నిరోధక శక్తి పెంచి ఏ తెగులు అంత ఈజీగా రానివ్వదు మొక్క దగ్గరికి. Golden three G granules వాడడం వల్ల వాతావరణంలో జరిగే మార్పులకు మొక్క ఒత్తిడికి గురి కాకుండా మంచి బలం ఇస్తుంది. Golden three G granules వాడడం వల్ల సాయిల్ మంచిగా గుల్లగుల్లై లూజ్ అయ్యి వేరు లోపలికి వెళ్ళి మంచి ఎదుగుదల రావడానికి దోహదపడుతుంది. ఇది నెలన్నర నెల నుంచి నలభై రోజుల మధ్యలో ఉన్న మొక్క. దీనికి ఎన్ని సైడ్ బ్రాంచెస్ వచ్చాయో చూడండి. ఇగో ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న సైడ్ బ్రాంచెస్ సబ్ రూట్స్ రావడంతో పాటు ఈ కొమ్మ ఎంత దృఢంగా ఉందో చూడండి. ఇది నెల మొక్క, కొమ్మ ఇంత గట్టిగా ఉందని అంటే ఎవరు నమ్మరు. మళ్ళీ ఎన్ని గూడలు వచ్చాయో చూడండి ఒకసారి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు. ఇప్పటికి ముప్పై మూడు గూ గూడలు వచ్చినాయి. అండ్ ఇది నెల నుంచి వెళ్ళి నలభై రోజుల మొక్క మాత్రమే. దీనికి వాడింది Golden three G ఇరవై ఇరవై రూలర్ ఉన్న సంజీవని కొట్టారు. కానీ ఇప్పటికీ మూడు రోజులు మాత్రమే అవుతుంది.